అప్పారావు గారు, శ్రీనివాసు మంచి టాపిక్ చెప్పారు. మనకి భగవద్గీత పద్దెనిమిదో మనకున్నటువంటి ఒక పద్దెనిమిదో శ్లోకం, అంటే ఏడో అధ్యాయం పద్దెనిమిదో శ్లోకం మీద చిన్న ఆలోచన చేద్దాం. బహూనాం జన్మనామంతే జ్ఞానవాన్ మాం ప్రపద్యతే వాసుదేవ సర్వమితి సమహాత్మ సుదుర్లభ. ఈ శ్లోకం ఎందుకో చెప్పాలనిపించింది. ఏంటంటే అనేకములైన జన్మల యొక్క అంతమున, అనేకమైన జన్మల యొక్క అంతమున భగవతత్వాన్ని ఎరిగినవాడు జ్ఞాని. అంటే భగవంతుడు ఇతడు ఇలా ఉంటాడు అని జ్ఞానాన్ని ఎవరైతే పొందుతారో వాళ్ళని జ్ఞాని అని అంటాం. సమస్తము అంటే ఈ సృష్టిలో ఉండేటువంటి సమస్తము కూడా భగవంతుడే అని ఎవరైతే నమ్మి నన్ను పూజిస్తారో లేదా భజిస్తారో అటువంటి సహ మహాత్మ, అటువంటి మహాత్ముడు సుదుర్లభ, లభించుట అరుదు అని చెప్పాడు. అంటే ఒక మాట చెప్పాలంటే భగవతత్వాన్ని తెలుసుకొని నిజంగా జ్ఞాని జ్ఞానాన్ని పొందిన వాళ్ళు చాలా అరుదు, సుదుర్లభ, ఎక్కడ దొరకరు అని చెప్పాడు. ఎవరు చెప్పారు మాట? కృష్ణ ఉవాచ, వాసుదేవ ఉవాచ. ఎందుకు ఈ శ్లోకం ఇవాళ చెప్తున్నానంటే, మరి అన్నిటికీ లయకారుడు స్థితకారుడు మనం చెప్తాం, బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు. చెప్పే దాని గురించి ఎవరు ఎక్కువగా ఆలోచించకండి, భవిష్యత్తులో దీని గురించి ఆలోచిద్దాం. ఇవాళ నేను నా మాటలు కొన్నాళ్ళ తర్వాత అర్థం అవ్వాలి. ఇవాళ ఎవరికి అర్థమైనా అది నా బాధ్యత కాదు. ఎప్పుడో రాముడు, ఎప్పుడో కృష్ణుడు, ఎప్పుడో పరమేశ్వరుడు, మనం సనాతనంగా వాళ్ళనే పూజిస్తూ వస్తూ ఉన్నాము. ఇంకొక విషయం ఏంటంటే, ఇవాళ ఒక క్యాంపులో ఒక ఆయన కనిపించాడు, ఒక పెద్ద ఆయన ఒక దగ్గర శ్రీకాకుళంలో. ఏదో మాట్లాడుతున్నా, ఇవన్నీ మాట్లాడుతుంది. నేను చాలా చదివాను పుస్తకాలు, చాలా గ్రంథాలు చదివాను, చాలా పుస్తకాలు చదివాను, చాలా చాలా తిరిగాను, అనేకమైన కార్యక్రమాలు చేశాను, కానీ నాకు తృప్తి లేదు, ఇప్పటికీ నాకు తృప్తి లేదు.
అంటూ మరి ఇప్పుడు ఏం చేస్తున్నారు అని అడిగితే, ఇప్పుడు భాగవతాన్ని చదువుతున్నాను, భాగవతం మీద కూడా ఇంకా నాకు తృప్తి లేదు అన్నారు. తృప్తి లేదు. మరి ఇప్పుడేం చేస్తున్నారు, ఇంకా లేటెస్ట్ ఏంటన్నాను? భగవద్గీత చదువుతున్నానండి అన్నారు. ఓకే అన్నారు. అంటే మానవుడు అంతమునందే చివరిలోనే సత్యాన్ని తెలుసుకుంటాడు. అంతవరకు కింద మీద కింద మీద పడుతూనే ఉంటాడు. ఇవాళ ఈ మధ్యకాలంలో భక్తి అనేది ఎట్లా మారిపోయిందంటే,
ఎక్కువైపోయింది.
ఎట్లా మారింది, దానికి ఏ పదం వేయాలో నాకు అర్థం కావడం లేదు, నేను వెయ్యకూడదు కూడా, మీరే అనుకోండి.
మామూలు కూలీలేని
భక్తి ఎట్లా మారిపోయిందో మీ భాషలో చెప్పండి అప్పారావు గారు, భక్తిని ఒక మాటలో చెప్పండి ఇవాళ. సో భక్తి ఉన్న వాళ్ళు ఎక్కడో ఉండొచ్చు, కానీ జనరల్గా మరి భక్తి అన్నదానికి మీ భాషలో చెప్పండి. మీరు చెప్పండి అమ్మా ఎవరైనా, మీకేమన్నా అమ్మా?
ఫ్యాషన్ అయిపోయింది సార్, ఫ్యాషన్ అయిపోయింది.
ఫ్యాషన్ ఒకటి, ఇంకా వ్యాపారము రెండు, ఇంకా ఇంకా ఒకరు చేస్తున్నారు కదా అని మరొకరు, ఇంకా
ఈ అమ్మ మూడు గంటలకు దీపం పెట్టిందని ఈ అమ్మ మూడున్నరకే లేస్తే దీపం పెట్టద్దు.
చెప్పండి ఇంకా. అంటే చెప్
కోరికలు కోరికలు తీర్చేమో బాబు.
కోరికలు తీర్చేవాడే భగవంతుడు. ఇలాగ అందరూ చెప్పగలరు. కొంతమంది మాట్లాడడం లేదు కానీ అందరికీ లోపల ఏదో ఒక భావన ఉండి ఏదైనా భక్తి ఇవాళ మనకి ఒక వికారంగా తయారైన దానికి ఒప్పుకుంటారు. ఓకేనా?
అది కూడా సెల్ ద్వారా ఎక్కువ అండి, ఇంకా సెల్ ద్వారా ఇంకా ఎక్కువ,
ఉన్నవాళ్ళు ఉన్నాయండి.
యూట్యూబ్ లో మరీ ఎక్కువ ఇచ్చేస్తున్నారు.
ఓకే ఓకే అనేక మార్గాల్లో.
యూట్యూబ్ వల్ల ఆ, వాటి వల్ల.
కానీ చిట్ట చివరికి అంతా అయిపోయిన ఎక్కడికి వస్తారంటే మళ్ళీ ఆ రాముడు, ఆ కృష్ణుడు, ఆ ఈశ్వరుడి దగ్గరికే వస్తారు. ఇక్కడ అందరూ చేసుకోండి, ఇవాళ ఏదైతే వెర్రి తెరలు వేస్తున్నదో అనేక మంది దేవుళ్ళు వచ్చేస్తున్నారు, అనేక మంది స్వాములు వచ్చేస్తున్నారు, కానీ ఇవేవి వాస్తవము కాదు. శతాయుష్, ఇది యథార్థము. మనలాంటి వాళ్ళు విమర్శిస్తే ఇంకోలాగా ఉంటుంది, కానీ కాలం మాత్రం చెప్పి తీరుతుంది. కాలం చెప్పి తీరుతుంది తప్పనిసరిగా. మీరు అనుకుంటున్న, మీరైతే చెప్పారో వ్యాపారం అనండి, లేకపోతే ఫ్యాషన్ అనండి, లేకపోతే ఎక్కువ పాపాలు చేసేసి తీర్చుకోవడానికి దేవుడి మీద పడిపోవడం, లంచాలు, ఇవి.
ఈ కుంభమేళాలని.
పరమ సంపద దురాశ, దురాశ ఒక్క మొక్కలో చెప్పాలండి.
ఎలాగా?
దురాశ
దురాశ.
దురాశ. ఇంకా ఇంకా ఇంకా.
ఎన్నైనా చెప్పచ్చు.
కాబట్టి వాళ్ళు అనిపించింది అనమాట. కృష్ణుడు ఏం చెప్పాడంటే, ఎక్కడో మహాత్ముడు అనేవాడు పుడతాడు. మహాత్ముడు అంటే జ్ఞాని, సర్వము తెలిసినవాడు. ఎవడ సర్వము తెలిసినవాడు అంటే నన్ను నిజంగా ఎవరైతే తెలుసుకుంటారో వాడే నిజమైనటువంటి జ్ఞాని. అటువంటి వాడు దుర్లభ అంటే దుర్లభము, ఎక్కడా ఉండడు, ఉంటే ఎక్కడో ఒకడు పుడతాడు అన్నాడు ఆయన. ఆ మాట ఇప్పుడు మనం చూస్తే ఇంతమంది ఎక్కడి నుంచి వచ్చేస్తున్నారు వీళ్ళందరూ అంటే, ఇందులో చాలా వరకు ఇప్పుడు మనం ఏదైతే చెప్పామో భక్తికి భాష్యాలు అందులో వాళ్ళే. కాబట్టి ఇవేవి కూడా శాశ్వతంగా నిలబడవు, ఏవి నిలబడవు. ఒక్కటే, నువ్వు జ్ఞానివి కా. జ్ఞాని అంటే నిన్ను నువ్వు తెలుసుకో. నిన్ను నువ్వు తెలుసుకుంటే ఈ బాహ్యంగా జరుగుతున్నవన్నీ అనవసరం నీకు, ఇవన్నీ అనవసరం. అక్కడికి వస్తాం మనం. వెర్రి తలలు, వెర్రి తలలు. కాబట్టి ఎందుకో చాలా ఆ విషయంలో చాలా మంది వాళ్ళ బాధపడుతున్నారు, ఏమిటి వెర్రితనం, ఏమిటిది, ఎక్కడికి. కాబట్టి వాటిని అన్నింటినీ ఆలోచించే బదులు ఎవరికి ఉద్ధరే ఆత్మన ఆత్మానం, వాటి గురించి నువ్వు ఆలోచించుకో, లోకం గురించే నువ్వు ఆలోచించుకో, నిన్ను నువ్వు ఉద్ధరించుకో. ఏకైక మార్గము ధ్యానము మాత్రమే. బయట ఉన్న వాటిని నువ్వు చూడకు, మోసపోకు. ఎన్ని మనం చూడలేదు, ఎన్ని మనం మోసపోలేదు, ఎన్నో మోసపోయాం, ఎన్నో రకాలు ఎన్నో రకాలు మోసపోయాం. కాబట్టి అవన్నీ బాహ్యంగా కనిపించేవన్నీ కూడా మోసమే. అవి లేనివి ఉన్నట్టుగా మనకు కనిపిస్తాయి. ఏదైతే లోపల కనిపించడం లేదో అదే నిజంగా ఉండేది. దాన్ని మాత్రమే మనం తెలుసుకోవాలి.
సార్, చిన్న క్వశ్చన్ సార్.
చెప్పండి అమ్మా.
మనం అందరము భగవంతుడు అనేసి ధ్యానం చేస్తున్నాం కదా, శ్రీకృష్ణుడే భగవంతుడు అనేసి ఉంటున్నాము. మరి భగవంతుడు కూడా అంటే శ్రీకృష్ణుడు కూడా ధ్యానం చేస్తారు ఎవరి కోసం?
ఈశ్వరుడు లేదు, ఈశ్వరుడు కోసం,
అతని కోసం, అతని కోసం, మనందరి కోసం.
పరమేశ్వరుడి కోసం.
ఈశ్వరుడు కోసం చేస్తాడు.
అంటే మరి
ధ్యానం. ఓకే, ధ్యానము చేశాడు కదా. ధ్యానం తాలూకా చివరి ఆలోచన ఏంటన్నాము? ఎవరి గురించి వాళ్ళే తెలుసుకోవడము.
వాళ్ళు తెలుసుకోవడం కోసం.
ఎవరు ధ్యానం చేశారు ఇప్పుడు?
కృష్ణుడు.
తన గురించి తను తెలుసుకోవడానికి ధ్యానం చేశాడు.
నువ్వు ఎవరు అని నువ్వు తెలుసుకోవడం కోసం ధ్యానం చేయాలి.
తన గురించే తను ధ్యానం చేశాడు. ఈశ్వరుడు ధ్యానం చేశాడు. ఎవరి కోసం చేశాడు? తన గురించే. తనకు సమస్య ఉంది చేశాడు. ఇవాళ మనకేం సమస్యలు ఉన్నాయి? రాముడికున్న సమస్యలు మనకున్నా ఇవాళ? చెప్పండి. రాముడు పడినన్ని కష్టాలు మనం ఎవరైనా పడ్డామా?
లేదు.
కృష్ణుడు పడినన్ని కష్టాలు మనం ఎవరైనా పడ్డామా? మరి చిన్న కష్టాలుగా మనం ధ్యానం చేసినప్పుడు వాళ్ళు ఎన్ని కష్టాలు పడ్డారు, వాళ్ళు ఎందుకు ధ్యానం చేయరు? వాళ్ళు ధ్యానం ఎందుకు చేయరు? వాళ్ళ కష్టాలు రాలేదా?
సార్ నాదే డౌట్.
చెప్పండి.
ఇప్పుడు రాముడు కృష్ణుడు వీళ్ళు అవతార పురుషులు కదా, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు వీళ్ళు మామూలు.
అవును.
మామూలు అంటే
ఇప్పుడు ఆమె ప్రశ్న, ఇప్పుడు వీళ్ళు అవతారం ఎత్తారు కదా, విష్ణువే కదా అవతారం ఎత్తారు. వీళ్ళకి వీళ్ళు తెలుసుకోవడం గురించి వాళ్ళు చెయ్యొచ్చు, కానీ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు వాళ్ళ సృష్టి వేరేగా జరిగింది. అంటే నేను నాకు తెలిసిన మటుకు వాళ్ళ వాళ్ళ సృష్టి వేరేగా జరిగింది.
చెప్పండి.
బ్రహ్మ విష్ణు మహేశ్వరులు వాళ్ళకి ప్రకృతి మాత తల్లి, పరమాత్ముడు వచ్చిన తండ్రి, కానీ నిరాకారుడు కనబడ్డాడు. సో అది పెద్ద స్టోరీ. అయితే ఈ అవతారాలు ఎందుకు ఎత్తాడు అనేది ముందు తెలిస్తే,
శ్లోకంలో చెప్పలేదా ఎందుకు పుట్టాడు? ఒక శ్లోకంలో పుట్టాడు చెప్పలేదా? భగవంతుడు నేను ఇప్పుడు సంభవామి యుగే యుగే ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే చాలా క్లియర్గా చెప్పాడు.
పరిత్రాణ
మంచివారిని కాపాడడం కోసం, దుర్మార్గుల్ని సంహరించడం కోసం అని చెప్పాడు కదా. అందుకే అవతారాలు ఎత్తామని చెప్పాడు.
అందుకే ఆ అవతారంలోనే ధ్యానం చేశారు.
అవును, ఒక పని చేయాలంటే ధ్యానం చేయాలి.
అది అంటే
అందుకే నేను అంటున్నాను, మనం ఏదైనా పని చేయాలంటే ధ్యానం చేసి కూర్చోండి, తర్వాత పని చేయండి అంటున్నాం కదా.
ఆయనకి ఆయన నిరూపించుకోవడానికే చేశాడు.
అంతే.
అది ఆ లైన్ కాదు.
ఒక శక్తిని మనం పొందాలి అంటే ఒక శక్తిని మనం పొందాలి అంటే మన మన శక్తిని మనం తెలుసుకోవాలి, మన శక్తిని పొంది ఉండాలి. ఒక రాముడు చూడండి, బాణం వేసినప్పుడు కూడా నమస్కారం పెట్టి బాణం వేసేవాడు. ఒక బాణం వెయ్యాలనుకోండి, దాని తాలూకు అధిదేవతని ఒక నమస్కారం పెట్టి చేసేవాడు.
ప్రతి ఒక్క వ్యక్తికి అంతరాత్మ తన గురించి తానేదో తెలుసుకోకుండా ఏ పని చేయలేడు. అందుకే మనం ఏ పని చేసినా నేనెవరు, నా శక్తి ఏమిటి అన్నది మనం తెలుసుకోవాలి. తెలుసుకోకుండా ఏ పని చేసినా విఫలమవుతాం. అందుకే ఏ పనే చేయాలంటే మనం శక్తిని పొందాలి. మనం శక్తిని పొందాలి. శక్తిని పొందాలంటే ధ్యానం చేయాలి.
ధ్యానం చేయాలి.
చివరికి అదే మీ అనుభవంలో వస్తుంటాయి చూడండి. ఇప్పటికి ఇప్పటికి చాలా కాలం చేస్తున్నాం. మీరు ఎన్నో విషయాల్లో ధ్యానం తాలూకా ఫలితాలు పొందారని అనుకుంటున్నాను. కొద్ది కొద్ది కాలం చేసినప్పుడు చిన్న చిన్న ఫలితాలు పొందుతాం. పెద్ద పెద్ద సమస్యలు అయినప్పుడు దీర్ఘమైనటువంటి ధ్యానం చేసి అంత శక్తిని పొందితే కానీ మనం వాటిని ఫేస్ చేయలేము. ఎంతండి, ఆరు సంవత్సరాలు చాలా నేర్చుకున్నాము, ఇంకా నేర్చుకోవాలి. అవి కేవలము మనం గ్రంథపఠనం చెయ్యాలి, చదవాలి, పెద్ద పెద్ద వాళ్ళు చెప్పేటువంటి మాటలు వినాలి, స్వాధ్యాయం చెయ్యాలి, సత్సంగం చెయ్యాలి. ఆ రకంగా మన తాలూకా సమస్యలు నివృత్తి అవుతాయి. చాలా మంచి విషయాలు ఇవి. కాబట్టి మీరు ఆలోచిస్తుంటే, ధ్యానం చేస్తుంటే ఎన్నో ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఇవాళ నాకు ఆయన చెప్పాడు, అన్నీ వదిలేశాను, ఇంకా నాకు ఏమీ అక్కర్లేదు సార్, భగవద్గీత చదువుతూ ఉంటే నాకు అర్థమవుతున్నది ఇన్నాళ్ళు నేను చేసింది ఏమిటి, ఇక మీద నేను చెయ్యవలసింది ఏంటి, ఇప్పుడు నాకు అర్థమవుతున్నది అని చెప్పాడు. ఓకే, మా దారిలోకి మీరు వస్తున్నారండి, సంతోషము, కొంతకాలం ఇంకా వెళ్ళనీయండి అన్నాను నేను. కాబట్టి జన్మనామంతే అంటే జన్మ యొక్క చివరిలోని కొంతమందికి అర్థమైన ఆ తెలిసినటువంటి ఆ సమయంలోనే చక్కనైనటువంటి ధ్యానం ద్వారా పరమాత్మ తత్వాన్ని కానీ మనం తెలుసుకుంటే ముక్తిని పొందుతాము. ఇంకా ఏదో తెలుసుకోకుండా ఏదో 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 చేస్తూ ఉంటే జన్మ పరంపరలుగా మనం వెళ్తూనే ఉంటాము. కాబట్టి ఈ జన్మలోనే మనం మోక్షాన్ని పొందాలి అంటే తీవ్రమైనటువంటి ధ్యానం ద్వారా మనం మార్గాన్ని అన్వేషించాలి. ఓకేనా? Thank you.